వక్ఫ్ బోర్డు చాలా మంచి నిర్ణయం తీసుకుందండి. Andhra Pradesh Muslim students free education scheme. Andhra Pradesh ప్రభుత్వం ముస్లిం విద్యార్థులకు తీపి కబురు చెప్తుంది. వారి కోసం కొత్త పథకాన్ని తీసుకురానున్నది. ఈ మేరకు ముస్లిం విద్యార్థులకు కార్పొరేట్ కాలేజీలో ఇంటర్మీడియట్తో పాటు జేఈఈ నెట్ కోచింగ్ ఉచితంగా చదువుకుంటారు. వచ్చే విద్యా సంవత్సరం నుంచి ఈ పథకం అమలు చేయనున్నారు. ఆంధ్రప్రదేశ్ వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్ అధ్యక్షతన విజయవాడలో జరిగిన సమావేశంలో ఈ నిర్ణయం తీసుకున్నారు. ఈ మేరకు ఈ పథకం వివరాలు ఈ విధంగా ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఈ ఏడాది పదో తరగతి పాస్ అయిన విద్యార్థులకు ఒక టాలెంట్ టెస్ట్ నిర్వహించారు. అందులో మంచి మార్కులు వచ్చిన విద్యార్థులకు ఎంపిక చేసి వారికి వచ్చిన కార్పొరేట్ కాలేజీల్లో ఇంటర్మీడియట్ చదివే అవకాశాలు కల్పిస్తారు. వారికి జేఈ నెట్ కోచింగ్లు ఉచితంగా ఇస్తారు. మొత్తం ఖర్చు వక్ఫ్ బోర్డు భరిస్తుంది. దీనికి సంబంధించిన కాలేజీల యాజమాన్యాలతో ఇప్పటికే అధికారులు మాట్లాడారు. ఈ పథకాన్ని వచ్చే విద్యా సంవత్సరం నుండి ప్రారంభించుతున్నారు. పూర్తి వివరాలను త్వరలోనే వెల్లడించుచున్నారు. ముస్లిం విద్యార్థులకు ఇది మంచి అవకాశం అని చెప్పాలి. జస్ట్ ప్రభుత్వం నిర్వహించే టాలెంట్ టెస్ట్లో మంచి మార్కులు తెచ్చుకుంటే చాలు, కార్పొరేట్ కాలేజీల్లో ఉచితంగా చదువుకోవాలి అవకాశాలు లభిస్తున్నాయి. మరోవైపు డైరెక్టర్ మేనేజ్మెంట్లో ఉన్న తొమ్మిది వందల ముప్పై మూడు ఎకరాల వక్ఫ్ భూములను మూడేళ్ల పాటు లీజులకు ఇవ్వనట్లు వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్ తెలిపారు. రాష్ట్రంలో వ్యాపారానికి ఉపయోగపడే వక్ఫ్ భూములను అభివృద్ధి చేస్తానని, దీనికోసం జాతీయ అంతర్జాతీయ స్థాయి డెవలపర్ డెవలపర్లను ఆహ్వానిస్తున్నారు. పారిశ్రామికవేత్తలు కూడా ఈ భూములు అభివృద్ధి చేయవచ్చని, ఈ భూముల్లో సోలార్ పవర్ ప్రాజెక్టు, పరిశ్రమలు, వాణిజ్య సముద్య సముదాయాలు, విద్యా సంస్థలు, ఆసుపత్రులు వంటి కట్టే అవకాశాలు ఉందని మేనేజ్మెంట్ కమిటీలు ముతావల్లీలను నియమించారని, వక్ఫ్ ఆస్తులు అద్దెలకు మార్చడానికి ఒక కమిటీగా కూడా ఏర్పాటు చేశారని అన్నారు.